బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలని telangana రాష్ట్ర బీసీ సంఘాల పిలుపు మేరకు Narayanapet జిల్లా మద్దూరు మున్సిపాలిటీ కేంద్రంలో వ్యాపారస్తులు స్వచ్ఛందంగా బంద్ పాటించారు. మద్దూరు పట్టణ కేంద్రంలో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ నాయకులు పోటాపోటీగా బంద్లో పాల్గొని నిరసనలు తెలిపారు. మూడు పార్టీలకు చెందిన నాయకులు ఒకే దగ్గర నిరసనలు తెలపడంతో అక్కడ కొద్దిసేపు గందరగోళంగా ఏర్పడింది. ఒక పార్టీకి చెందిన నాయకులు మరొక పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మూడు పార్టీలకు చెందిన నాయకులు మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో బీసీ సంఘాలతో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని బీసీ నాయకులు హెచ్చరించారు.
జేఏసీ, బీసీ జేఏసీ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడంతో ఈరోజు telangana రాష్ట్రంలో బీసీలందరూ అన్ని పార్టీల వారు బీసీలందరూ అక్కడక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. ఇంతకుముందే మనం చూసాం, మన telangana రాష్ట్రంలో సీఎం గారు బీసీలకు రిజర్వేషన్లు 42 ఇస్తా అని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పి బీసీలను మోసం చేయడం జరిగింది. ఆ రోజే బీసీలకు రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పి ఎన్నికలకు పోయి ఎన్నికల telangana రాష్ట్రంలో 4 కోట్ల మందిని మోసం చేసినటువంటి సీఎం గారు ఇప్పుడు ఆలోచన చేయాలి. 40% రిజర్వేషన్లు ఇచ్చే ఎన్నికలకు రావాలని మేము బీసీల పరంగా డిమాండ్ చేస్తున్నాం. కేంద్రంలో కూడా రాష్ట్రంలో కూడా ఎంపీలు 8-8 మంది ఉండి ఒక్కరోజు పార్లమెంట్లో కూడా వీళ్ళ వాయిస్ వినిపించాలంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఎంపీలు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఎంపీలు ఎంత ఇది చేస్తున్నారు ఒకసారి బీసీ సమాజం అంతా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్న నాయకులు బీసీల ఓట్ల పరంగా బీసీల ఎన్నికలు వచ్చినప్పుడు బీసీల ఓట్లు దండుకొని బీసీలనే అన్నదొక్క ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్ బీసీ ద్రోహులారని ఇక్కడికి వెళ్ళి డిమాండ్ చేస్తున్నాం. ఒకసారి ఆలోచన చేయాలి. ఎలక్షన్ వచ్చినప్పుడు బీసీలను అందరినీ జమ చేసుకొని బీసీల ఓట్లు వేసి వాళ్ళని రోజు అన్యాయం చేసి చట్టసభల్లో కానీ నామినేటెడ్ పోస్టులు కానీ ఇవ్వకుండా ద్రోహం చేస్తున్నటువంటి వారిని ముందు ముందు ఈ రాష్ట్రంలో లేకుండా తరిమి కొడతామని చెప్పి బీసీల పరంగా డిమాండ్ చేస్తున్నాం. ఒక్కసారి ఆలోచన చేయాలి. బీసీలను ఎంతవరకు మీరు మోసం చేస్తారు, బీసీలు ఎంతవరకు మీరు అన్యాయం చేస్తారు, బీసీలకు బీసీలకు కొట్లాట పెట్టుకుంటూ ఎంట ఉండి మీ ఈ అన్యాయం మేము సహించాము, చూస్తూ సహిస్తామని హెచ్చరిస్తూ ముందు ముందు బీసీల ఓట్లు అడిగితే ఎవరైతే మోసం చేస్తారో వారందరినీ ఊర్లో తరిమి తరిమి కొడతామని చెప్పి ఇక్కడ నుండి డిమాండ్ చేస్తున్నాం. ఒక్కసారి ఆలోచన చేయాలి.
బీసీలారా మీరు అందరూ కూడా అన్ని పార్టీలో ఉన్న బీసీలందరూ కూడా ఏకమై మనకు జరుగుతున్న అన్యాయాన్ని మీరు గ్రహించాలని చెప్పి నేను ఇక్కడికి వెళ్ళి డిమాండ్ చేస్తున్నారు. మీరు ఊసరవెల్లి రాజకీయాలు బంద్ చేయండి. బీసీలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మీరు అందరూ వ్యతిరేకించాల్సిన అవసరం ఉందని చెప్పి ఇక్కడ నేను డిమాండ్ చేస్తూ ముందు ముందు బీసీలకు ద్రోహం చేసేటువంటి వారిని ఊర్లోకి రానియం, ఊర్లోకి వస్తే తరిమి కొడతామని చెప్పి ఇక్కడ నుండి డిమాండ్ చేస్తూ.
తెలంగాణ వ్యాప్తంగా అన్ని పార్టీల మద్దతుతో తెలంగాణ రాష్ట్రాన్ని బంద్ చేయడం జరిగింది. ప్రధాన కారణం కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ఏఐసీసీ అధ్యక్షుడిగా, ప్రస్తుతం ఏఐసీ అధ్యక్షుడిగా ఉన్న మల్లికార్జున ఖర్గే గారిని తీసుకొచ్చి బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మొండి వైఖరితో ఈరోజు బీసీలను ఎందుకు మోసం చేస్తుంది మీకు తెలియదా? పార్లమెంట్లో 230 మంది యూపీఏ పక్షాన్ని ఉన్నారు. ఒక్కరోజు కూడా పార్లమెంట్లో వాయిదా తీర్మానం ఇచ్చి బీసీలపై చర్చ ఎందుకు పెట్టలేం లేదు? మీకు బీసీలపై ఎంత ప్రేమగా ఉంటే ఆ రోజు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో చెప్పిన విధంగా ఇప్పుడు రిజర్వేషన్ ఎందుకు కల్పిస్తలేరు? వెనకాల ఉండి మాధవరెడ్డిని దగ్గరుండి కేసు వేయించి ఈరోజు బీసీలకు ద్రోహం చేయదలుచుకున్న కాంగ్రెస్ పార్టీని మేము రాబోయే రోజుల్లో బొంద పెడతాం. బీసీలకు మద్దతు తెలిపే ప్రతి పార్టీని ఆహ్వానిస్తాం.
మద్దూరు పట్టణ కేంద్రంలో బీసీ రిజర్వేషన్ పైన మేము మూకుమ్మడిగా అందరము ఏకమయ్యి ఒకటే చెప్తున్నాము. ఈరోజు మనకు రిజర్వేషన్ ఎవరిస్తారు, మనకు 42% రిజర్వేషన్ ఎవరిస్తారో మాకు అర్థమైతలేదు. అసలు ఈ తిండి పెట్టేటోడు ఎవరో అర్థమైతలేడు. ఈరోజు చూడండి, అన్ని పార్టీలు అంటే రాష్ట్ర ప్రభుత్వము ప్లస్ కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ధర్నాకు మద్దతు ఇచ్చిందంటే దీంట్లో ఏం లూసుకుందో ఎవరికి అర్థమైతలేదు. అసలు మనం ఎవరిని అడగాలి? ఈ 42% రిజర్వేషన్ని మనం ఈరోజు ఎవరిని అడగాలి? సంపూర్ణ మద్దతు, సంపూర్ణ మద్దతు అంటున్నారు. ఇంకేమున్నది? ఈరోజు బీజేపీ వాళ్ళు వచ్చి ధర్నా చేస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ధర్నా చేస్తున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి ధర్నా చేస్తున్నారు. లాస్ట్కు ఆ రోజు ఈ పొద్దు కేసు వేసినటువంటి మాధవరెడ్డి ఒక్కడు వస్తే సంపూర్ణ మద్దతు అయిపోతుంది ఈ పొద్దు. అంతేకాదు, ఈరోజు ఆయన ఒక్కడొచ్చి ఈరోజు మనకు మద్దతు తెలిపితే సంపూర్ణ మద్దతు అవుతుంది. మనం మనం లొల్లి చేసుకుంటా పోతాం. కూడు పెట్టేటోడు వేసేటోడు కూడా ధర్నాకు వస్తే మన కూడు పెట్టేటోడు ఎవడు? మనం ఎవరిని అడగాలి ఈరోజు భారతదేశంలో? ఈ 42% రిజర్వేషన్ రాజ్యాంగ పరంగా ఎవరిని అడగాలి? వేరే దేశంలో ఉన్నటువంటి ఆస్ట్రేలియా, పాకిస్తాన్ వాళ్ళని అడగాలనా? మన దేశాన్ని పరిపాలించే కేంద్ర ప్రభుత్వాన్ని అడగాలనా? ఇంతకుముందు మనకు రిజర్వేషన్ 42% రిజర్వేషన్ ఇస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వము మనకు 42% రిజర్వేషన్ ఇస్తే మనల్ని మోసం చేసి గద్దెనెక్కినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడగాలనా? ఒక్కసారి ఆలోచన చేయండి. 52% రిజర్వేషన్ అంటే 52% మనం ఉన్నాం. తెలంగాణలో 4.5 కోట్ల జనాభా ఉంది. ఆ 4.5 కోట్లలో 52% అంటే మినిమం 2.5 కోట్ల మంది బీసీలే ఉన్నారు ఈరోజు. ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ 2.5 కోట్ల మంది కాదు, ఆ 2.5 కోట్ల మందిలో 1 కోటి మంది రోడ్డు మీదకి రండి. ఈరోజు 1 కోటి మంది రోడ్డు మీదకి వచ్చిండ్రు అనుకో, ఏమి ధర్నాలు చేయొద్దు, ఏ షాపులు బంద్ చేయొద్దు, ఎవరిని కొట్టొద్దు, తిట్టొద్దు, ఏం చేయొద్దు. ఒక్కసారి రోడ్డు మీదకి వచ్చి ఇలా అవడం అంటే, బీసీల ఒక్కసారి వచ్చి చాదా ఇలా అవడం అంటే కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం తల వంచుకొని ఈరోజు మనకు చట్టసభల్లో 42% రిజర్వేషన్ ఇస్తుంది. ఈ 42% రిజర్వేషన్ ఎందుకోసమయ్యా? విద్యా ఉద్యోగాల్లో విద్యా ఉద్యోగాల్లో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కావాలని చెప్పి కోరుకుంటున్నాం. మరొకసారి ఈ మోసడి, ఈ గరిబిడి, ఈ గజిబిజి మోసం చేసి మళ్ళా ప్రభుత్వం గద్దెనెక్కాలని చెప్పి ఆలోచన చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వము, ఒక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకసారి గుర్తు చేస్తాం. తెలంగాణలో చాలామంది గుర్తు చేస్తాం, మరొకసారి తెలంగాణ ఉద్యమాన్ని గుర్తు చేస్తున్నాం. తెలంగాణ ఉద్యమం ప్రపంచంలో ఎక్కడ జరిగినటువంటి తెలంగాణ ఉద్యమం లాగా మరో ఉద్యమం బీసీ ఉద్యమం అవుతుంది. ఒకసారి ఆలోచన చేయండి బీసీ నాయకులారా, బీసీలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులారా ఒక్కసారి ఆలోచన చేయండి. మనకి ఏ జమానా ముఖ్యం కాదు, మనం ఎవరో పార్టీ నాయకుడు ఓసి ఉండడో, ఎవరో అగ్రవర్ణాల వాళ్ళు ఉన్నారని చెప్పి వాళ్ళ కోసం భయపడకండి. మన కోసం బీసీలం ఇంతవరకు తెలంగాణ రాష్ట్రంలో ఒక్క సీఎం బీసీ సీఎం అయిందా? మళ్ళీ దాని వెనుక ఎవరున్నారు కుట్ర? ఇప్పుడైనా సరే అందరూ మేల్కొనండి, బీసీలందరూ ఏకంగా అండి. 2.5 కోట్ల బీసీలు మంత్రం ఏకమైతే తెలంగాణలో మనమే పరిపాలించుకుంటాం. ఇంతకుముందు ఆంధ్రాలో దోపిడీ ఎట్లుండే ఆ దోపిడీ నుంచి మనం కాపాడుకున్నామో అదేవిధంగా ఈరోజు అగ్రవర్ణాల నుంచి మన తెలంగాణ రాష్ట్రాన్ని మనమే పరిపాలించుకుందామని చెప్పి ఈ మద్దూరు పట్టణ కేంద్రం నుంచి నేను అందరి తరపున డిమాండ్ చేస్తూ,
మరి రాష్ట్రంలో ఏం జరుగుతుంది అంటే విచిత్రమైన పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. మరి ఈరోజు కేంద్రంలో బీసీ రిజర్వేషన్లు 9th షెడ్యూల్లో చేర్చి పార్లమెంటులో చట్టం చేసి 9th షెడ్యూల్లో చేర్చి మరి ఆ విధంగా 42% బీసీలకు ఇచ్చే అవకాశం ఎవరికి ఉందా అంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి ఉంది. మరి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్లో సీఎం, ఇప్పుడున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు పీసీసీగా ఉన్నప్పుడు మరి కామారెడ్డి డిక్లరేషన్లో మేము 42% బీసీలకు మరి 6 నెలల్లోనే బీసీ రిజర్వేషన్ అమలు పరుస్తాం, విద్య, ఉద్యోగ మరి స్థానిక సంస్థల ఎలక్షన్లలో అని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఒక పద్ధతి ప్రకారం అసెంబ్లీలో చట్టం చేసి అసెంబ్లీలో బిల్ పాస్ చేసిండ్రు. ఆ బిల్లుకు అన్ని పార్టీల వాళ్ళు మద్దతు తెలిపిండ్రు. ఆ బిల్లుని గవర్నర్కు పంపించడం జరిగింది. మరి తదుపరి కార్యాచరణ ఏం చేయాలి అంటే మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అఖిలపక్ష నాయకులను తీసుకొని కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారి దగ్గరికి, కేంద్ర మంత్రుల గారి దగ్గరికి తీసుకుపోయి ఈ బీసీ బిల్లు సంబంధించినటువంటి చట్టంగా మారే విధంగా 9th షెడ్యూల్లో రాజ్యాంగ సవరణ చేసి 9th షెడ్యూల్లో చేర్చే విధంగా ప్రయత్నం చేయాల్సి ఉండే. కానీ వారికి అది ఇష్టం లేదు. తూతు మంత్రంగా జంతర్ మంతర్ దగ్గర కాంగ్రెస్ పార్టీలో ఈ రాష్ట్రం నుండి పోయి ధర్నా చేసిన తప్పిస్తే అక్కడ ఉన్నటువంటి రాష్ట్రం జిల్లా అది మన ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలు, కాంగ్రెస్ పార్టీ పెద్దలు కూడా ఆ ధర్నా కార్యక్రమంలో పాల్గొనలేదు. అంటే ఎక్కడ కూడా మరి ఢిల్లీలో ఉన్న రాహుల్ గాంధీ గారికి కానీ, ఈ రాష్ట్రంలో పాలన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి కానీ బీసీలకు నిజంగా వాస్తవంగా 42% స్థానిక సంస్థలలో కానీ, విద్యా ఉద్యోగాలలో కానీ ఎక్కడ ఇవ్వాలనేటువంటి చిత్తశుద్ధి లేదని చెప్పి మనకు అర్థమవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. చేయాల్సినటువంటి పని కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ చేయరు, కానీ చేయరాని పని మాత్రం చేస్తారు.
అందరికీ తెలుసు, మరి జీవో తీసుకొస్తే కోర్టులో నిలబడది, స్థానిక సంస్థల జీవో నిలబడది, కొట్టేస్తారని అందరికీ తెలుసు. తెలిసినా కూడా కావాలని telangana రాష్ట్రంలో ఉన్న 4 కోట్ల ప్రజలను మభ్యపెట్టి మాయ చేసి నయ వంచన చేయడానికి మరి రేవంత్ రెడ్డి గారు జీవో తీసుకొచ్చి స్థానిక సంస్థలకు పోతే కోర్టు కొట్టేసి ఈరోజు మొట్టికాయలు రాష్ట్ర ప్రభుత్వానికి వేయడం జరిగింది. అప్పటికైనా వీళ్ళ వైఖరి మారి మరి కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురాకుండా మరి ఏమంటారు, ఇంత మన ఊళ్ళలో శాస్త్రం చెప్తారు, మొగుణ్ణి కొట్టి మరి పెళ్ళమే మొత్తుకున్నదంట. ఈరోజు బీసీలను నయవంచన చేసినటువంటి పార్టీలు రాష్ట్రంలో ఉన్నటువంటి 2.5 కోట్ల బీసీలను కాకుండా 4 కోట్ల ప్రజలను నయవంచన మోసం చేసినటువంటి పార్టీలే ఈరోజు రోడ్డు మీదకి మేము బీసీలకు మద్దతు అని పలుకుతున్నాయంటే ఇది ఇంతకన్నా హాస్యాస్పదం ఇంకొకటి ఉందా? ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా రాబోయే రోజుల్లో బీసీలకు నిజంగా చిత్తశుద్ధితో పనిచేసి మరి 9th షెడ్యూల్లో చేర్చే విధంగా మరి ఆ విధంగా ప్రయత్నం చేయాలి. దానికి బీఆర్ఎస్ పార్టీ ఎల్లవేళలా మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ నమ్మక ద్రోహం ఇట్లే చేస్తే మరి అన్ని పార్టీలను బొంద పెడతామని తెలియజేసుకుంటూ.
telangana రాష్ట్రంలో మరి బీసీలకు 42% స్థానిక సంస్థలు రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆడిన నాటకాన్ని మరి బీసీ సంఘ నాయకులందరూ కూడా గత 3 రోజుల క్రితమే బీసీ మన బంద్ చేయాలి telangana అని చెప్పి మరి నిర్ణయం తీసుకున్న తక్షణమే మా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారు మరి మా యావత్ telanganaలో బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ఈ బంద్కు మద్దతు తెలిపినారు. తెలిపిన మరుక్షణమే ఈ కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వానికి లాగులు తడిసినాయి. ఎందుకంటే అరే ప్రజలు వీళ్ళ వైపు ఉన్నారు, రేపు మేము బదలామవుతామని చెప్పి. మరియు నాకు విచిత్రమైన పరిస్థితి ఏమొచ్చిందంటే ఈరోజు telanganaలో మరి ఆ చట్టాలు వాళ్ళే అమలు చేసే వాళ్ళే, చట్టాలు చేసేవాళ్ళు వాళ్ళే, అమలు చేసే వాళ్ళు వాళ్ళే. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి రెండు కూడా అనుకుంటే మరుక్షణమే మనకు బీసీ రిజర్వేషన్ వచ్చేది. కానీ అలా కాకుండా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం నాటకాలు ఆడుతుంది, బీసీ జాతి దగ్గర ఆటలు ఆడుకుంటున్న విషయాన్ని గ్రహించాల్సిందిగా telangana ప్రజలను కోరుతా ఉన్నాం. తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుసు ఈ యొక్క చట్టము ఇక్కడ అమలు కాదు, కోర్టులో నిలబడదని తెలిసి కూడా మరి మోసం చేయడం జరిగింది. అదే నాటకం మళ్ళీ సుప్రీంకోర్టుకు పోయినారు. సుప్రీంకోర్టులో కూడా నిలబడదని చెప్పి తెలిసి ఏదో అడ్వకేట్లను బట్టి అక్కడ బీసీ మంత్రిని తీసుకొచ్చి ఫోటోలు దింపి వీడియోలు తీసి మరి రిలీజ్ చేస్తా ఉన్నారు. అక్కడ కూడా తెలుసు కాదు, మరి సుప్రీంకోర్టు కూడా కొట్టేసిన విషయం మనం అందరం కూడా గ్రహించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రజలు ఎక్కడ చీకొడతారు? మరి పాలన మీద ఎలాగో కాంగ్రెస్ ప్రభుత్వం మీద పాలన మీద ఎలాగో ప్రజలు చీకొడుతున్నారు, మరి బీసీల రిజర్వేషన్ల విషయం కూడా చీకొడతారని చెప్పి గ్రహించి మరియు ఈ దొంగ నాటకాలు ఆడుకుంటూ ఈరోజు మాతో పాటు వచ్చి ధర్నాలు చేస్తున్నారు. అంటే యావత్ తెలంగాణ ప్రజలు మరి ఈరోజు నవ్వుకుంటున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వ కార్యకర్తలను చూసుకొని అని చెప్పి విషయాన్ని గ్రహించాల్సిందిగా కోరుకుంటూ, ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ చిన్న చిత్తశుద్ధి ఉన్న బీసీల పట్ల తక్షణమే అమలు చేసి మరి కేంద్ర ప్రభుత్వంతో మరి అక్కడ కూడా అమలు చేయించి, మరి మీరు ఏమైందా, 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, 8 మంది కాంగ్రెస్ తెలంగాణకు ఎంపీలు ఉన్నారు, మీరే కదా ఉన్నారు, 16 మంది ఎంపీలు కూర్చొని మరి ప్రతిపక్షం మరి అధికార పక్షం కూర్చొని చేయొచ్చు కదా. మరి ఈ ప్రజలని, బీసీ నాయకులను, బీసీ ప్రజలను యావత్ తెలంగాణలో ఈ మోసం చేస్తున్న పార్టీలను మరి మీరందరూ కూడా ప్రజలు, బీసీ నాయకులందరూ కూడా బీసీ సమాజం మొత్తం కూడా తక్షణం బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తూ, బీసీలకు న్యాయం జరిగి 42% అమలు అయ్యే వరకు కూడా మా బీఆర్ఎస్ పార్టీ మరి కార్యకర్తలు అధినాయకత్వం అందరం కూడా మేము బీసీల వెంబడి ఉంటాం, అమలు అయ్యే వరకు మిమ్మల్ని వదలమని చెప్పి తెలియజేస్తూ.